సామాజిక సమన్యాయం కావాలని, అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఉండాలని పరితపించే పేదల నాయకుడు రంగరంగ అంటే ఒక మెరుపు. ఆయన చనిపోయి కొన్ని సంవత్సరాలు గడిచిన ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆనాడు ఆటో వర్కర్లు, పేద వర్గాలు ఆయన పిలుపునిస్తే విజయవాడలో వేలాది మంది ర్యాలీ అయ్యే మహానాయకుడు అయిన ఆయనను స్ఫూర్తిగా తీసుకుని యువత రాజకీయాల్లోకి రావాలని Darsi T D P incharge doctor Gottipati Lakshmi పిలుపునిచ్చారు. దర్శి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి మరియు క్రీస్తు శేషులు కనకం వెంకయ్య విగ్రహాలు దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్ పంచాయతీరాజ్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసుకునేందుకు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi society bank అధ్యక్షులు Kalavakolanu Chandrasekhar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao అందరితో కలిసి భూమి పూజ చేశారు.
లక్ష్మి గారి సారథ్యంలో దర్శిలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిరకాల వాంఛ, చిరకాల కోరికైనటువంటి, కాపులకి చిరకాల కోరికైనటువంటి వంగవీటి మోహన రంగ గారి విగ్రహము, అదేవిధంగా నా నా నేను పుట్టక ముందే దర్శి దర్శి టౌన్లో పంచాయతీ సర్పంచిగా చేసినటువంటి కనకం వెంకయ్య గారి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది ఒక గొప్ప సందర్భంగా భావిస్తున్నాం. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు ఆ టైంలో కాపు సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేసి తిరిగి కొంచెం అందరినీ కూడా మొబిలైజ్ చేసి కాపులందరినీ సంఘటితం చేసి కాపులను ఐక్యంగా ఉండాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎన్నో రెండు మూడు సార్లు రెండు మూడు దఫాలుగా కూర్చోవడము, కానీ మనం దర్శన విగ్రహం పెడదామని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ ఎప్పుడూ కూడా ముందుకు రాలేదు. ఈ ఈ మధ్య కాలంలో ఇది మన కనకం వెంకయ్య గారి స్ఫూర్తితోటే ఈ రోజు ఈ కార్యక్రమం ముందుకు రావటం జరగటం కూడా దానికి సహకరించింది. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కూడా పెట్టడం కాపులకి ఎప్పటి నుంచో ఉన్న చిరకాల కోరికను ఈరోజు మేడం గారి సారథ్యంలో మేము దాన్ని